హాయ్ ఎవ్రీవన్, ఇంట్లోనే కూర్చొని మనీ ఎర్న్ చేద్దాం అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మనలో చాలామంది how to earn money అని ఎప్పటికప్పుడు సెర్చ్ చేసే ఉంటారు కదా. సో ఇప్పటి నుంచి అలాంటి అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ప్లాట్ఫామ్లో మీరు మంత్లీ 15K to 20K వరకు ఎర్న్ చేసుకోవచ్చు. వాటి గురించి ఫుల్గా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ దగ్గర ఒక స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోతుంది అండ్ మీ ఏజ్ 17+ అయితే సరిపోతుంది. ఈ వర్క్కి ఎలిజిబుల్ ఎవరైనా అవ్వచ్చు అండ్ ఈ వర్క్ని ఎవరైనా చేసుకోవచ్చు. లైక్ హౌస్ వైఫ్స్ కానీ, స్టూడెంట్స్, జాబ్ హోల్డర్స్ ఎవరైనా. సో మీకు బేసిక్ ఇంగ్లీష్ వస్తే సరిపోతుంది. సో బేసిక్ ఇంగ్లీష్ రాకపోయినా పర్వాలేదు, నేను మీకు గైడెన్స్ ఇస్తాను. సో ఇప్పుడు మీకు అసలు వర్క్ ఏంటి, ఇందులో వర్క్ ఎలా చేయాలి, మనీ ఎలా ఎర్న్ చేద్దాం అనుకుంటున్నారా? సో ఇక్కడ వర్క్ అనేది 2 వేస్ ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చి affiliate marketing and second one వచ్చి ఫ్రీలాన్సింగ్ అనమాట. సో ఎఫిలియేట్ మార్కెటింగ్ వచ్చి త్రూ రిఫరల్స్ త్రూ మనం ప్రమోట్ చేసుకుంటూ మనీ అనేది వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చి ఫ్రీలాన్సింగ్. ఫ్రీలాన్సింగ్ వచ్చి మనం ఇక్కడ కోర్స్ నేర్చుకొని దాని మీద వర్క్ చేస్తూ మనీ అనేది ఎర్న్ చేసుకుంటాం అనమాట. అండ్ ఫ్రీలాన్సింగ్కి ఎగ్జాంపుల్, if మీకు వీడియో ఎడిటర్ కావాలనుకోండి, సో ఒక వీడియో ఎడిటింగ్ని సెలెక్ట్ చేసుకొని వీడియో ఎడిటర్ని మొత్తం వచ్చు. ఇఫ్ ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్కి వీడియో ఎడిటర్ కావాలనుకోండి, సో వాళ్ళు నన్ను హైర్ చేసుకొని సో నేను వాళ్ళకి వర్క్ అనేది చేస్తాను. సో not influencers, మనకి ఇంకా చాలా క్లయింట్స్ ఉంటారు అండ్ దానికి మొత్తం గైడెన్స్ అనేది నేను ఇస్తాను. ఫ్రీలాన్సింగ్ త్రూ కూడా మీరు మంత్లీ ఎంత కాదనుకున్నా 30K వరకు ఎర్న్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఇందులో ఎలా జాయిన్ అవ్వాలి, నేను ఎలా వర్క్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? సో మీరు ఫస్ట్ అయితే ప్యాకేజ్ అనేది పర్చేస్ చేయాలి. అండ్ ఈ ప్యాకేజెస్ అనేవి 5 ఉన్నాయి. అండ్ మీకు స్టార్టింగ్ ప్యాకేజ్ వచ్చేసి మినీ, అండ్ సెకండ్ వన్ వచ్చి బేసిక్, థర్డ్ వన్ వచ్చి మాస్టర్, ఫోర్త్ వన్ వచ్చి ప్రీమియం అండ్ ఫిఫ్త్ వన్ వచ్చి సుప్రీం. సో ఈ ప్యాకేజెస్లో మీరు సెలెక్ట్ చేసుకొని ప్యాకేజ్ అనేది పర్చేస్ చేసిన తర్వాత సో మీకు కోర్సెస్ అనేవి ఓపెన్ అవుతుంది. దాని త్రూ మీరు వర్క్ అనేది స్టార్ట్ చేస్తారనమాట. అండ్ మెయిన్ థింగ్ వచ్చి అసలు కంపెనీ గవర్నమెంట్ రిజిస్టర్డా, ఇది రియల్ అని అనుకోవచ్చు. యా, ఇది and company government registered and fully certified అనమాట. MSME certificate ఉంది, మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. మీరు చెక్ చేయొచ్చు, నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. అండ్ సెకండ్ థింగ్ వచ్చి ఇక్కడ మనకి తెలుగులోనే ట్రైనింగ్స్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు వీక్లీ వీక్లీ. అండ్ మనకి టార్గెట్స్ ఉంటాయి, గిఫ్ట్స్ ఉంటాయి అండ్ మనకి స్పాన్సర్స్ కూడా ఉంటాయి. ఫ్రీగా మనం ఎలిజిబుల్ అవ్వచ్చు వాటికి వర్క్ చేసుకుంటూ. అండ్ ఇంకా చాలా ఉన్నాయి మనకి ఆపర్చునిటీస్ అనేవి, మీరు వర్క్ చేస్తూ కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మనకి అందరూ కూడా ఇన్వెస్ట్మెంట్ అంటే వామ్మో ఎక్కువ పెట్టాలనుకుంటారు. సో అలాంటిది ఏమి ఉండదు. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అనేది ఓన్లీ వన్ టైమే, మీకు లైఫ్ టైం యాక్సెస్ ఇస్తున్నారు. అది కూడా విత్లో ప్రైస్ ఇస్తున్నారంటే చూసుకోండి. అండ్ మన తెలుగులో ఇస్తున్నారు. అండ్ మనకి వీక్లీ ట్రైనింగ్స్ కూడా ఉంటాయి. సో మీరు ఎవరైనా జెన్యున్గా ఆన్లైన్లో మనీ ఎర్న్ చేద్దాం అనుకుంటే నా నెంబర్కి WhatsApp లో హాయ్ అని మెసేజ్ చేయండి. అండ్ మెయిన్ థింగ్ వచ్చి ఈ వీడియో ఫుల్గా చూసినందుకు thank you so much everyone.